హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కుక్కర్లో వేయకుండా గిన్నెలోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అది ఎలానో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Mutton కర్రీని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నాను. రెండుసార్లు మటన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, మీరు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి కారాన్ని తీసుకోండి. పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు వేసి మటన్కి ఉప్పు, కారం, పసుపు పట్టేటట్లు మటన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మటన్ని రెండు నిమిషాల పాటు పక్కన పెట్టి మటన్ కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో పది స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు తీసుకోవాలి. కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసి తీసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత కలిపి ఉంచుకున్న మటన్ని తీసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి మటన్ని కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు మటన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు మటన్ని ఉడికించుకుంటే మటన్లో నుంచి ఇలా వాటర్ వస్తుందండి. వాటర్ వచ్చే వరకు మటన్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కర్రీ మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మూత పెట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మటన్ని ఉడికించుకోవాలి. మటన్లోకి మసాలాని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి ఒక స్పూన్ ధనియాలు వేసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క వేసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి.
మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న మసాలాలు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన మసాలాని పక్కన పెట్టి మటన్ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మటన్ని ఇరవై నిమిషాల పాటు ఉడికించుకున్నాను. మటన్ మనకి బాగా ఉడికిపోయిందండి. ఇరవై నిమిషాల పాటు ఉడికించినా సరే మటన్ ఉడకలేదనుకోండి, మరి కొంచెం వాటర్ని వేసి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోకి మిక్సీ పట్టిన మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే మరి కొంచెం సాల్ట్ని వేసి కలుపుకోవాలి. మూత పెట్టి ఒక నిమిషం పాటు మటన్ కర్రీని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మసాలా అంతా మటన్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. గ్రేవీ అనేది ఈ థిక్నెస్లో ఉండేటట్లు చూసుకోవాలి. మీకు ఇంత గ్రేవీ అవసరం లేదనుకుంటే మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే mutton curry దగ్గరగా తయారవుతుంది. మటన్ ముక్క ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, మటన్ ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందో. mutton curry తయారైపోయిందండి. మటన్ కర్రీని ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.